Welcome to T P N news. Telangana రాష్ట్ర ప్రభుత్వం నేడు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకి ఎలాంటి నిధులు కేటాయించకపోవడం, ఆరు గ్యారంటీలలో అమలుపై స్పష్టత ఇవ్వకపోవడం పట్ల కామారెడ్డి బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ ఎదురుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది.
ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకి ఇచ్చిన గాడిద గుడ్డు అని, బడ్జెట్లో కామారెడ్డి పేరు ప్రస్తావించకపోవడం విడ్డూరమని వాపోయారు. జిల్లా నుండి గెలిచిన ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కామారెడ్డి ప్రజలకు సమాధానం చెప్పాలని అన్నారు. రాష్ట్ర బడ్జెట్లో ఆరు గ్యారంటీల అమలుపై స్పష్టత లేదన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డికి సాగునీటిని అందించేందుకు ప్రారంభించిన ప్రాణహిత చేవెళ్ల పథకానికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని అన్నారు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు విపుల్ జైన్ మాట్లాడుతూ బడ్జెట్లో అన్ని వర్గాలకు సమన్యాయం చేయలేదని, సెక్యులర్ ప్రభుత్వం అని చెప్పుకునే తబ్లిగ్కి జమాత్ సంస్థకి రెండు పాయింట్ నాలుగు కోట్లు నిధులు కేటాయించడమేంటని ప్రశ్నించారు. రంజాన్ తోఫా గురించి ప్రస్తావించి హిందూ పండుగల గురించి ఎందుకు ప్రశ్నించలేదని ప్రశ్నించారు. అసెంబ్లీ కన్వీనర్ కుంట లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదని చెప్పిన రేవంత్ రెడ్డి బడ్జెట్ సారాంశాన్ని పూర్తిగా చదవాలని అన్నారు. రైల్వేకి తొమ్మిది వందల డెబ్బై కోట్లు, మైనార్టీ సంక్షేమానికి తొమ్మిది వందల పన్నెండు కోట్లు, అంగన్వాడీ మహిళల కోసం పన్నెండు వందల కోట్లు, ఉపాధి హామీకి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు, వడ్ల కొనుగోలు కోసం ఒక లక్ష ఎనభై ఆరు వేల ఐదు వందల కోట్లు, వ్యవసాయ ఆధునికీకరణ కోసం పదివేల మూడు వందల నలభై ఐదు కోట్లు కేటాయించిందని, పద్నాలుగు ఆర్థిక నిధులు ఎనిమిది వేల కోట్లు, పదిహేను ఆర్థిక నిధులు పదకొండు వేల కోట్లు, జీఎస్టీ పన్నుల ద్వారా లక్ష తొంభై ఆరు వేల కోట్లు కేటాయించిందని అన్నారు.
రేవంత్ రెడ్డి కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? ట్వంటీ ట్వంటీ వన్ ప్యాకేజ్ కింద పోల కాళేశ్వరం నిధులు కేటాయించకపోవడమా? తెలంగాణ యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడమా? ఆరు గ్యారంటీ అమలుకు నిధులు కేటాయించకపోవడమా? జై జై మాతా, భారత్ మాతా కీ సీఎం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. జై జై మాతా. C M C M C M C M C M. ఆగోయ్, అందరు దూరం ఉండాలి, అంటుకుంటది.
రేవంత్ రెడ్డి C M C M C M C M C M C M Revanth Reddy ఆరు గ్యారంటీల అమలుకు నిధులు కేటాయించకపోవడమా? ఆరు గ్యారంటీల నిధులు కేటాయించకపోవడమా? రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి బడ్జెట్ లో కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? బడ్జెట్ లో కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? ప్రాణహిత చేవెళ్లకు నిధులు కేటాయించకపోవడమా? ప్రాణహిత చేవెళ్లకు నిధులు కేటాయించకపోవడమా? కొంచెం అంటారు అన్న, కొంచెం దూరం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీజేపీ బడ్జెట్ లో కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? కొడంగల్ నియోజకవర్గానికి నాలుగు వేల కోట్లు కేటాయించుకోవడమా? కొడంగల్ నియోజకవర్గానికి నాలుగు వేల కోట్లు నిధులు కేటాయించుకోవడమా? కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, బీజేపీ, బీజేపీ. అన్న అన్న మంట
Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Congress party.
జై జై మాతా బీజేపీ, సీఎం, సీఎం, సీఎం. కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? ప్రాణహిత చేవెళ్లకు నిధులు కేటాయించకపోవడమా? ఆరు గ్యారంటీల అమలుకు నిధులు కేటాయించకపోవడమా? తెలంగాణ యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడమా? జై జై మాతా. కొడంగల్ నియోజకవర్గానికి నాలుగు వేల కోట్లు కేటాయించుకోవడమా? భారత్ మాతా కీ, బీజేపీ. తెలంగాణ.